పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు అంగన్వాడీ కార్యకర్త దోపిడీపై ప్రాజెక్ట్ డైరెక్టర్ విచారణ. అంగన్వాడీ కార్యకర్త బలగ రాధపై తోటి అంగన్వాడీ కార్యకర్తలు ఆమె యొక్క అక్రమ వసూళ్లకు పాల్పడుతుందని విజయలక్ష్మి కె భారతి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, అంగన్వాడీ ఉద్యోగిని బలగ రాధపై వచ్చిన ఫిర్యాదులను విచారణకు నేడు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ రాణి పత్రికా సమావేశం నిర్వహించు అనంతరం ఆవిడ మాట్లాడుతూ, జరిగిన విషయంపై విచారణ జరిపి ఈ నివేదికను కలెక్టర్కు పంపిస్తామని, ఈ విచారణలో అభియోగాలను నిజం తెలిస్తే ఆమెపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
సెలవు లేదండి.
సెలవు.
అంగన్వాడీ వర్కర్లు సెలవులు లేవు.
మొన్న ఎందుకంటే
అవునా? ఒక నిమిషం ఉండండి. సెకండ్ సాటర్డే సెలవు అని మీరు ఏమైనా ప్రకటించారు శాఖాపరంగా?
సెలవులు లేవండి.
మరి సే- ప్రతి సెంటర్ సెకండ్ సాటర్డే సెలవు ఎందుకు ఎలా ప్రకటించారమ్మా లీడర్ అనేది?
నేను మూసేస్తాను, క్లోజ్ చేస్తాను.
అంటే మీరు ఆవిడ ఈ సెంటర్కి
మీరు
ఆవిడ అటెండెన్స్ చేసి వెళ్ళిపోండి, ఎవరు రారు కదా, అధికారులు రారు.
పీడి.
ఆ!
ఇప్పుడు మనకై నాకైతే ఈ విషయం ఇప్పటి వరకు తెలియలేదు.
హ్మ్.
మేము వస్తే వచ్చి చేయడం అనేది నాకైతే ఈ వరకు తెలియదు.
ఆ! మీకు మీకు చీరలు తర్వాత
కాబట్టి ఇది
మీ కనుసన్నల్లో
ఉంగరాలు కలిపి ఇస్తున్నారని చెప్పేసి, పట్టు చీరలు కొనేసి
పట్టు చీరలు అవన్నీ గిఫ్ట్లు లెక్క ఇస్తున్నారంట, అందుకోసం
ఆ,
ఇస్తున్నారని చెప్పేసి
వసూలు చేస్తున్నారు.
ఏదైనా
అంతా అది ఏమనంటే వాళ్ళు కొనేసి ఇవ్వాలి, ఉన్నతాధికారికి ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు.
గిఫ్ట్ల రూపంలో మీకు అందిస్తున్నారని చెప్పేసి.
మీ కనుసన్నలా జరుగుతుందటండి.
ఇప్పుడైతే మాకు అలాంటి ఇంకా నయ్యం.
మీ కనుసన్నలా జరుగుతుందంట ఇదంతా.
ఇక్కడ ఐసీడీఎస్‌లోని పీఓ ఆవిడ లేకపోతే బలగరాదా అండి? రెండిట్లో ఏదో చెప్పండి. బలగరాధ పీఓనా? ఆవిడ అంటే సత్యవతి గారి పీఓనా?
మళ్ళీ మళ్ళీ.
ఆ రెండు చెప్పండి.
అదే ప్రతి
ఎవరు ఆ పాత్ర పోషించారు?
ఏమండి?
ఇప్పుడు మా కనుసన్నల్లో జరుగుతుంది అనేది అవాస్తవం అండి. మేము అలా ఎవరికి చేయమని కానీ మేము ఇచ్చేటట్టు కానీ ఇంతవరకు నాకు తెలియదు ఈ విషయం. ఎవరైనా ఈ మా పేరు పెట్టుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ అయితే జరుగుతుంది.
ఓకే, పిఓ
ఉండు ఒక్క
ఇది ఇది మేము మామూలుగా చెప్తున్నాము.
ఆ!
అంగన్వాడీ వర్కర్లు రా ఎవరైతే వాళ్ళు ఈ ఆరోపణ చేశారో వాళ్ళ మీద ఇప్పుడు అదే కదా ఎంక్వైరీ అంతా. నా ప్రతి ఒక్కరి దగ్గర మేము తీసుకుంటున్నాం. ఈ మూడు రెండు వందల డెబ్బై ఐదు మంది దగ్గర తీసుకుంటున్నాం.
సరే మేడం.
ఐసిడిఎస్ యూనిఫామ్ ఉందా మేడం?
తీసుకొని ఉంది కదా, మీరు చెప్పినట్టు ఉంది.
ఆ!
దాన్ని ప్రతి అంగన్వాడీ వర్కర్ దగ్గర రాతపూర్వకంగా మేము తీసుకుంటున్నాం.
ఆ!
తీసుకొని ఆ వచ్చిన దాని ప్రకారం నివేదిక తయారు చేసి కలెక్టర్ గారికి అయితే పెట్టడం జరుగుతుంది.
అవునండి.
తదుపరి ఏది ఉంటే అది.
అంటే మీరొస్తే.